Hi friends, welcome to Tiranga TV. ఒకసారి ముంబైలోని కరాచీ స్వీట్ మార్ట్ పేరు మార్చమంటూ ఒక శివసేన కార్యకర్త స్వీట్ షాప్ ఓనర్కి వార్నింగ్ ఇచ్చాడు. దీనికి కారణం కరాచీ పాకిస్తాన్లో ఉంది కనుక, పాకిస్తాన్ ఎప్పుడు భారత్లో టెర్రరిజాన్ని పెంచడానికి ప్రయత్నిస్తుంది కనుక ఆ పేరు మార్చాలన్నది ఆ శివసేన కార్యకర్త ఆర్గ్యుమెంట్. అయితే ఆ స్వీట్ షాప్ ఓనర్ కూడా గత్యంతరం లేక కరాచీ అనే పదంపై ఒక తెల్ల కాగితం అంటించాడు. అయితే అసలు స్టోరీలోకి వస్తే పాకిస్తాన్లోని కరాచీతో పాటు వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది హిందువులు భారత్కు ఎందుకు వచ్చారు? వాళ్ళు అలా వలస రావడానికి గల కారణాలు, ఆ చరిత్ర శివసేన కార్యకర్తకు తెలుసా? పాకిస్తాన్ చేస్తున్న టెర్రరిజం చూసిన ఏ దేశభక్తుడైనా కోపం రావడం సహజం. కానీ వారికి కరాచీలో భద్రత లేక తమ దేశంలోనే శరణార్థులుగా మరొక చోటకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. అలా వచ్చిన వారు కష్టపడి పనిచేస్తూ ఇక్కడ బిజినెస్ ని డెవలప్ చేసి చాలా మందికి జాబ్స్ కూడా ఇచ్చారు. ముఖ్యంగా సింధ్ ప్రాంతం నుంచి వచ్చిన వారు ఇక్కడ కాలేజెస్ ని, యూనివర్సిటీస్ ని స్థాపించారు. వీటి వల్ల మన దేశానికి ఎంతో మేలు జరిగింది. ఏ ప్రాంతం నుంచి తరలి వచ్చామో ఆ ప్రాంతాన్ని గుర్తుపెట్టుకోవడం అప్పటి వరకే కాదు, ఈ తరం వరకు కూడా అవసరమే. ఎందుకంటే ఎప్పటికైనా మళ్ళీ తమ స్వస్థలానికి వెళ్ళాలనే ఆలోచన దానివల్లే కలుగుతుంది. అంతేకాకుండా మన మూలాలను మనం మర్చిపోకూడదు. మన దేశంలో ప్రతి సంవత్సరం AUGUST 14న అఖండ్ భారత్ దిన్ జరుపుతూ ఉంటారు. భారత్ నుండి పాకిస్తాన్ విడిపోయే విషాద గాథ గురించి చెప్పి అఖండ భారత్ని తిరిగి సాధించాలన్న సంకల్పాన్ని ఈ రోజు గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఈ విషయం ఆ శివసేన కార్యకర్తకు తెలియకపోవచ్చును. దేశ విభజన టెంపరరీ అని యోగి అరవిందులు అప్పుడే చెప్పారు. టెంపరరీది కాబట్టి శాశ్వతంగా నిలబడే అవకాశం లేదు, ఉండదు. ఏదో ఒక రోజు భారత్ తిరిగి అఖండ భారత్గా అవుతుందని నమ్మకం. కరాచీ నుంచి తప్పని పరిస్థితిలో ఇక్కడికి వచ్చారు. తిరిగి ఎప్పటికైనా కరాచీకి వెళ్ళాలి అనుకోవడం తప్పేమీ కాదు. ఇదే విషయం రాబోయే తరాల వారికి కూడా తెలిసేట్లుగా కరాచీ అనే పేరు ఉపయోగించడం కూడా తప్పు కాదు. 1800 సంవత్సరాల పాటు యూదులు తమ దేశమైన ఇజ్రాయెల్ నుంచి దూరంగా ఉండిపోయారు. కానీ ఇన్ని వందల సంవత్సరాల్లోనూ ప్రతి సంవత్సరానికి వాళ్ళు ఇజ్రాయెల్ను సాధించుకోవాలన్న తమ సంకల్పాన్ని గుర్తు చేసుకుంటూనే వచ్చారు. చివరికి సాధించారు. ఈనాడు ఇజ్రాయెల్ శక్తివంతమైన స్వతంత్ర దేశం. ఇక అఖండ భారత్ ప్రస్తావన రాగానే కొందరు కంగారు పడుతుంటారు లేదా దీనికి అడ్డుపడుతుంటారు. కానీ ఇది సామ్రాజ్య విస్తరణ కోసం చెప్పే మాట కాదని గుర్తించాలి. బ్రిటిష్ పాలన రాకముందు ఒకే రాజు పాలనలో లేకపోయినా వేల సంవత్సరాలుగా ఈ దేశం ఒక్కటిగానే ఉంది. సాంస్కృతిక, ఆధ్యాత్మిక ఏకత్వం ఈ దేశాన్ని ఒకటిగా ఉంచాయి. దీనికి కారణం హిందుత్వం. హిందుత్వం అంటే భౌగోళిక, సాంస్కృతిక ఏకత్వం అనే విషయం గుర్తుపెట్టుకుంటే రాజకీయ వివాదాలు, విమర్శలు రావు. వరల్డ్ హిస్టరీ ఆఫ్ ఎకానమిక్స్ అనే బుక్స్లో British economist Angus Maddison first century నుంచి 17th century వరకు ప్రపంచం వ్యాపారంలో భారత్దే అతిపెద్ద వాటా, అది 33% అని చెప్పారు. 6th సెంచరీలో పార్సీలు, 8th సెంచరీలో సిరియా క్రిస్టియన్ భారత్కు వచ్చి ఆశ్రయం పొందారు. వాళ్ళు వేరువేరు రాజ్యాల దగ్గరకు వచ్చారు. ఆ రాజ్యంలో ప్రజలు వేరు, భాషలు వేరు, పూజించే దేవతలు వేరు. అయినా ఈ విదేశీ మతాలకు చెందిన పీడితులైన వారిని గౌరవంగా, స్నేహంతో భారతీయులు ఆహ్వానించారు. దీనికి కారణం భౌగోళికంగా, సాంస్కృతికంగా భారత్ అంతా ఒకటే. అందుకు సాక్ష్యం ఇప్పటికీ కూడా హింగలాజ్ దేవి మందిరం, నాన్కాన్ సాహిబ్ గురుద్వారా నేడు పాకిస్తాన్లో ఉన్నాయి. డాకేశ్వరి దేవి మందిరం బంగ్లాదేశ్లో ఉంది. పశుపతినాథ్ దేవాలయం, సీతాదేవి జన్మస్థలమైన జనక్పూరి నేపాల్లో ఉన్నాయి. రామాయణంలో మనకు కనిపించే చాలా మటుకు ప్రదేశాలు నేడు శ్రీలంకలో ఉన్నాయి. బ్రహ్మదేశం, శ్రీలంక, టిబెట్, భూటాన్లలోని బౌద్ధుల పవిత్ర స్థలాలు భారత్లో ఉన్నాయి. కైలాస మానసరోవర్ యాత్రను భారతీయులు వేల సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు. ఈ భౌగోళిక సాంస్కృతిక ఏకత్వాన్ని సూచించే విధంగా ఇక్కడి వారు తమ పిల్లలకు వేరే ప్రాంతాలలోని స్థలాలు, నదుల పేర్లు పెట్టుకోవడం కూడా కనిపిస్తుంది. ఉదాహరణకు కర్ణాటకకు చెందిన ఒక కుటుంబం వాళ్ళు ఇద్దరు అమ్మాయిల పేర్లు సింధు, సరయు అని పెట్టారు. సింధు నది ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది. పాకిస్తాన్ తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది కాబట్టి సింధు నది ఆ దేశంలో ఉంది కాబట్టి మీ అమ్మాయి పేరు మార్చండి అంటూ హెచ్చరిస్తే పరిస్థితి ఏమిటి? కర్ణావతిలోని ఇస్రోలో పనిచేసే ఉత్తరప్రదేశ్ శాస్త్రవేత్త కుమార్తె పేరు కావేరి. గుజరాత్ బాబానగర్కు చెందిన ఒక అమ్మాయి పేరు జీలం. విదర్భలో పుట్టిన మరో అమ్మాయి పేరు రావి. ఇలా వేరే ప్రాంతాలకు చెందిన పేర్లు ఎలాంటి సంకోచం లేకుండా పెట్టుకోవడానికి కారణం ఈ జియోగ్రాఫికల్గా, కల్చరల్గా కలిసి ఉండటమే. అయితే ప్రస్తుతం భారత్కు పొరుగున ఉన్న ఏ దేశం సుఖంగా, సంతోషంగా లేదు. దానికి కారణం భారత్తో సంబంధాలపైన ఈ దేశాల సుఖదుఖాలు, డెవలప్మెంట్ ఆధారపడి ఉన్నాయి. ఎందుకంటే అవి కేవలం భారత్కి బార్డర్ కంట్రీసే కాదు, కొన్ని సెంచరీస్ నుండి జియోగ్రాఫికల్గా, కల్చరల్గా, హిస్టారికల్గా, ఎకనామికల్గా కూడా కలిసి ఉన్నాయి. అయితే ఇవన్నీ మళ్ళీ తిరిగి కలుసుకుంటే అఖండ భారత్ అవుతుంది. దీనికి ఫస్ట్ స్టెప్ ప్రస్తుత భారత్ నుంచి పడాలి. అందుకోసమే 2014 తర్వాత భారత్ ఈ దిశగా అడుగులు వేసింది. 2014లో కేంద్రంలో bjp గవర్నమెంట్ రాగానే pm Modi పదవి స్వీకరణానికి బార్డర్ దేశాల లీడర్స్ని, ప్రెసిడెంట్ని ఇన్వైట్ చేశారు. ఆ తర్వాత బార్డర్ కంట్రీస్తో ఎకనామిక్ రిలేషన్స్ని కొంతవరకు డెవలప్ చేసేందుకు భారత్ చేసిన ప్రయత్నాలను ప్రపంచం చూసింది. వేరే వేరే దేశాలను అలాగే ఉంచి జియోగ్రాఫికల్గా, కల్చరల్గా యూనిటీ తీసుకువస్తే ఇది పూర్వకాలంలో మాదిరిగా ఆర్థిక శక్తిగా మారుతుంది. ఇప్పుడు డెవలప్డ్ నేషన్స్గా పిలువబడే దేశాల సంపద అంత దోపిడీ, అత్యాచారాలు, సామ్రాజ్య విస్తరణ ద్వారా కూడగట్టినదేనని చరిత్ర చూస్తే అర్థమవుతుంది. కానీ భారత ఖండంలో సంపద ఇలా రాలేదు. భారతీయులు ఎక్కడికి వెళ్ళినా అక్కడి ప్రజల్ని కలుపుకొని డెవలప్ అవ్వడానికి ప్రయత్నించారు. కానీ ఆ దేశాలను ఆక్రమించుకునే ప్రయత్నం చేయలేదు. అందుకనే ఒక్క సైనికుడిని పంపకుండా భారత్ 2000 సంవత్సరాల పాటు చైనాలో సాంస్కృతిక సామ్రాజ్యాన్ని నెలకొల్పింది అని అమెరికాలో china రాయబారి who she అంటారు. కరేబియన్ దీవులకు 150 ఏళ్ల పూర్వం బ్రిటిష్ వాళ్ళు కూలీలుగా కొందరు భారతీయులను తీసుకెళ్లారు. Trinidad, Guyana, Suriname, Jamaica, Barbados మొదలైనవన్నీ కూడా జియోగ్రాఫికల్గా, కల్చరల్గా ఉండడం వల్లనే యూనిటీగా ఒక దేశంగా నిలబడ్డాయి. దీనివల్ల పరిపాలన, సైన్యం లాంటివి వేరువేరుగా ఉన్నప్పటికీ వారు ఒకటిగా నిలబడ్డారు. ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకుంటున్నారు. మరి భరతఖండం జియోగ్రాఫికల్గా, కల్చరల్గా వేలాది సంవత్సరాల నుండి యూనిటీగా ఉంది. మన దేశం ప్రపంచానికి జీవించడం ఎలాగో నేర్పింది, విశ్వగురువుగా విలసిల్లింది. అఖండ భారత్కి ఒకప్పుడు ప్రపంచంలో ఉన్న స్థానాన్ని తిరిగి సాధించాలంటే జియోగ్రాఫికల్గా, కల్చరల్గా యూనిటీగా ఉండాలని మర్చిపోకూడదు.
అందుకే ఆ ప్రదేశాల పేర్లు అలాగే ఉంచుకోవాలి. చరిత్ర పట్ల అవగాహన లేకపోవడం, స్వార్థ రాజకీయాల కోసం ఈ యూనిటీని మార్చాలని ప్రయత్నం చేయకూడదు. ఇప్పటి భారత్ని ఇలాగే గౌరవిస్తూ తిరిగి అఖండ భారత్ని సాధించాలని సంకల్పాన్ని పదే పదే గుర్తు చేసుకోవాలి. 1800 ఏళ్ల పాటు గుర్తు పెట్టుకుని ప్రయత్నించడం ద్వారా యూదులు అసాధ్యమనుకున్న ఇజ్రాయెల్ ఏర్పాటును సుసాధ్యం చేసుకున్నారు. ఈ విషయాన్ని మనమంతా బాగా గుర్తు పెట్టుకోవాలి. అందుకే కరాచీ అన్న బోర్డు పేరుని మార్చాల్సిన అవసరం లేదు. ఒకవేళ మార్చాలనుకుంటే నీ అఖండ భారతీయ మూలాలను మర్చిపోయినట్లే. Thank you for watching video. Jai Hind.